హాయ్ అందరికీ, అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఇంట్లో అయితే ఇప్పుడు సమ్మర్ సీజన్ కంప్లీట్ అయ్యి రైనీ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి కొంచెం కరివేపాకు సమ్మర్లో బాగా నీళ్ళు వదిలామండి కరివేపాకుకి. కొన్ని చెట్లకి కరివేపాకు చాలా బాగా వచ్చింది. సో కరివేపాకు అంతా కడిగేసి ఒక 2 అవర్స్ ఇలా ఫ్యాన్ కింద అయితే బాగా ఆరబెట్టేశాను. ఆరబెట్టిన తర్వాత నేను ఇవాళ కరివేపాకు పొడి చేయాలనుకుంటున్నాను. అది ఎలా చేస్తాను, మా అమ్మ నేర్పిన ఆ కరివేపాకు రెసిపీ చూపిస్తాను చూడండి. దానికి కావాల్సిన వల్ల ధనియాలు 1 కప్పు, ఎండుమిర్చి 100 గ్రామ్స్, జీలకర్ర 2 స్పూన్స్, తగినన్ని వెల్లుల్లిపాయలు, ఉప్పు, కొంచెం ఆయిల్. ఫస్ట్ ధనియాలు ప్యాన్ పెట్టేసుకొని కొంచెం పెద్ద బాండియా తీసుకోండి. పెట్టుకొని బాగా ఫ్లేవర్ ఎన్హాన్స్ అయ్యే వరకు, కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోండి. సో వేయించేసుకొని దాన్ని ఒక ప్లేట్లోకి పక్కకి తీసేసుకుంటే తర్వాత ఎండుమిర్చి వేయించుకోవచ్చు. సో ఇలా 2 మినిట్స్ మీకు ఆల్రెడీ తెలిసిపోతుంది ఎలా వేగిందో. తీసి పక్కకు పెట్టేసుకొని తర్వాత కొంచెం ఆయిల్ వేసి 100 గ్రామ్స్ ఆఫ్ ఎండుమిర్చిని అందులో వేసానండి. కరివేపాకు వచ్చేసి హాఫ్ కేజీ ఉన్నట్టుంది. సో మోర్ దెన్ 400 గ్రామ్స్ ఉందండి. సో 100 గ్రామ్స్ ఎండుమిర్చి తీసుకొని, మీరు కారం ఎక్కువ తినేవాళ్ళంటే కొంచెం కారం పొడి వేసుకోవచ్చు, లేదంటే ఎక్కువ ఎండుమిర్చి వేసుకోవచ్చు. కారం ఉండేవి కూడా వేసుకోవచ్చు. నేనైతే బ్యాడిగి మిరపకాయలు వేసాను. సో ఇవి కూడా కొంచెం స్మెల్ అరోమా బాగా వచ్చే వరకు వేయించుకొని మాడనివ్వకుండా జాగ్రత్తగా వేయించుకోండి. తర్వాత వెల్లుల్లి 1 కప్పు వెల్లుల్లి అండి, సగం వలిసాను, సగం వలవలేదు, అలాగే ఉంచాను. సో ఇవి కూడా బాగా వేగిపోయిన తర్వాత ఇవి కూడా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే. సో ఇలా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే బాగా ఆరిపోతాయి. సో మళ్ళీ అదే బాండీలో కరివేపాకు వేసేసుకుని బాగా వేగనివ్వాలండి, గలగలలాడే వరకు వేగనివ్వాలి. ఇక్కడ ఒక చిన్న డిఫికల్టీ ఏంటంటే చెయ్య ఆపకుండా వేపాలి, ఎందుకంటే ఇది తడి కరివేపాకు వలన కంటిన్యూగా వేపాలి, మాడకుండా జాగ్రత్తగా వేపుకొని గలగలలాడే వరకు వేయించుకొని దాన్ని కూడా తీసి పక్కకు పెట్టేసుకోవాలండి. సో దీన్ని చేయడానికి కొంచెం పేషెన్స్ కావాలి. మీకు ఇష్టం లేదు అనుకుంటే నీడకి బాగా ఆరబెట్టేసి నెక్స్ట్ డే అన్నా థర్డ్ డే అన్నా అలా కూడా చేసుకోవచ్చు. నాకైతే ఇలాగే ఇష్టం అనమాట. సో ఇలాగే చేశాను నేను.
జార్లో వేయించిన ధనియాలు అండ్ జీలకర్ర ఫస్ట్ వేసి గ్రైండ్ చేసుకుంటాను.
సో ఫైనల్గా మిక్సీ జార్లో ధనియాలు జీలకర్ర వేసి బాగా పొడి చేసేసుకోవాలండి. మంచిగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దాంట్లో ఎండుమిర్చి వేసేసుకోవాలి.
సో ఇవి ఇలా పొడిగా అయిపోయాక ఎండుమిర్చి వేసేసుకోవడమండి. ఎండుమిర్చి కూడా వేసుకొని దీన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాం.
ఇది కూడా బాగా పొడి అయ్యే వరకు గ్రైండ్ చేసుకొని సో దాంట్లోకి గార్లిక్ వేసుకోవాలండి. గార్లిక్ వేసుకొని తగినంత ఉప్పు కూడా వేసుకోండి. నేనైతే ఆ స్పూన్ కొలతలు అవి ఏమీ వేయలేదు, చేతికి ఎంత వస్తే అంత వేసానండి. కావాలంటే చూసి తర్వాత వేసుకోవచ్చు. నేను కల్లుప్పు వాడుతున్నాను. ఇలాంటి వాటిలో కల్లుప్పే బెస్ట్ అండి. మీరు కూడా మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని మిక్సీకి బాగా మిక్సీ పట్టేసుకోండి. సో ఇంకా కంప్లీట్ కావస్తుంది. సో మిక్సీకి ఇలా పట్టేసుకొని నాకైతే ఒక 2 టైమ్స్ కంప్లీట్గా పట్టిందండి మిక్సీ జార్ నిండు నిండుగా. సో ఆ కన్సిస్టెన్సీలో మరీ మెత్తని పొడి చేసేయాల్సిన అవసరం ఏం లేదు. అంటే 80%, 85% అలా పౌడర్ అయిపోతే చాలు. సో మా అమ్మ అయితే ఇలాగ లాస్ట్లో అంతా ప్లేట్లోకి తీసి ఇలా చేత్తో కలిపేదన్నమాట. బాగా కలపాలి చేత్తో, బాగా పిసికి పిసికి కలిపేసి ఒక 10 to 15 minutes వదిలేస్తే చల్లగా అయిపోతుందండి. చల్లగా అయిపోయిందాన్ని మీకు ఎయిర్ టైట్ జార్లో ప్రిజర్వ్ చేసేసుకుంటే ఒక 2 మంత్స్ 3 మంత్స్ అలాగే ఉంటుంది. సో ముందు ముద్దలో కనుక వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే మీ హెయిర్కి, మీ కళ్ళకి, డయాబెటిక్ పేషెంట్స్కి చాలా మంచిదండి. చిన్నపిల్లలకి ప్రత్యేకించి పెట్టండి. మాకు చిన్నప్పుడు మా అమ్మ పని కట్టుకుని రోజు ఏం పెట్టినా పెట్టకపోయినా ధనియాల పొడి, కరివేపాకు పొడి మాత్రం పెట్టేది. మా అమ్మ ఇలాగే చేసేది, నేను ఇలాగే చేశాను. మీకు కూడా నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా అథెంటిక్ రెసిపీ ఇది. సో అమ్మలు అమ్మమ్మలు చేసే రెసిపీ అనమాట. మీకు కూడా నచ్చితే కనుక ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఒత్తండి అండ్ కామెంట్ కూడా పెట్టండి. Love you all. Bye bye. Subscribe చేసుకోండి. Love you.